మొఘల్ పాలకుల సైనిక వ్యవస్థ: జాగీర్దారీ వ్యవస్థ, ఇజర్దారీ వ్యవస్థ, మన్సబ్దారీ వ్యవస్థ, తాలూకాదారీ. ఆన్సర్ మన్సబ్దారీ వ్యవస్థ. అక్బర్ ఆస్థానంలో ఉన్నవారు? ఆన్సర్ పైవారందరూ. అబుల్ ఫజల్, రాజా బీర్బల్, రాజా తోడర్మల్. తాజ్మహల్ నిర్మాణానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది? ఇరవై రెండు, పద్దెనిమిది, పదిహేను, పది. ఆన్సర్ ఇరవై రెండు సంవత్సరాలు. చరిత్రకారులను మరియు సంగీత విద్వాంసులను ఆస్థానంలో పోషించని మొఘల్ చక్రవర్తి? బాబర్, జహంగీర్, షాజహాన్, ఔరంగజేబు. ఆన్సర్ ఔరంగజేబు. మతాన్ని రాజకీయం నుండి వేరు చేసిన తొలి మొఘలాయి చక్రవర్తి ఎవరు? బాబర్, హుమాయూన్, అక్బర్, షేర్షా సూరి. ఆన్సర్ అక్బర్. ఆగ్రా కోటను నిర్మించింది ఎవరు? జహంగీర్, షాజహాన్, హుమాయూన్, అక్బర్. ఆన్సర్ షాజహాన్. మొఘల్ సామ్రాజ్య స్థాపకుడు ఎవరు? జహంగీర్, హుమాయూన్, అక్బర్, బాబర్. ఆన్సర్ బాబర్. ఔరంగజేబు ఆదరించిన కళ? చిత్రలేఖనం, సంగీతం, అందమైన చేతివ్రాత, శిల్పము. ఆన్సర్ అందమైన చేతివ్రాత. దీన్నే క్యాలిగ్రఫీ అని కూడా అంటారు. లాహోర్లోని షాలిమార్ గార్డెన్ను నిర్మించిన వారు ఎవరు? ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో ఆన్సర్ చేయండి. ఎర్రకోటను, జామా మసీదును నిర్మించింది ఎవరు? షాజహాన్, జహంగీర్, అక్బర్, ఔరంగజేబు. ఆన్సర్ షాజహాన్. మొఘల్ సామ్రాజ్య కాలంలో ఎవరి పాలన సువర్ణయుగంగా వర్ణిస్తారు? షాజహాన్, జహంగీర్, ఔరంగజేబు, సలీం. ఆన్సర్ షాజహాన్. కోహినూర్ వజ్రంను క్రింది వానిలో ఏ ప్రాంత గనుల నుండి వెలికితీశారు? ఒరిస్సా, కోలార్ గనులు, బీజాపూర్, మారియం ప్యాలెస్. ఆన్సర్ కోలార్ గనులు. బహదూర్ షా ఎవరు? లోడీ చివరి పాలకుడు, మొఘల్ చివరి రాజు, షేర్షా వారసుడు, శివాజీ వారసుడు. ఆన్సర్ మొఘల్ చివరి రాజు. ఇతని కొడుకు పేరు ఫకీరుద్దీన్. ఇతన్ని రాజుగా ప్రకటించాడు. కానీ విషప్రయోగం చేత ఇతను రాజు కాకముందే మరణించడం జరిగింది. ఇతని భార్య పేరు కూడా మనకు చాలా ఇంపార్టెంట్. బహదూర్ షా భార్య పేరు జీనత్ మహల్. తులసీదాస్ తన రామచరిత మానసను ఎవరి కాలంలో సంకలనం చేశాడు? బాబర్, అక్బర్, ఔరంగజేబు, బహదూర్ షా. ఆన్సర్ అక్బర్.
నాదిర్ షా ఢిల్లీపై దండెత్తినప్పుడు మొఘల్ చక్రవర్తి ఎవరు? Ahmad Shah, Bahadur Shah, Mahmud Shah, Shah Alam two. Answer Mahmud Shah. Nadir Shah ఇండియాపై దండెత్తినప్పుడు నెమలి సింహాసనాన్ని ఇరాన్ దేశానికి తరలించుకుపోవడం జరిగింది. ఇతన్ని నాదిర్ షాని ఇరాన్ దేశపు నెపోలియన్ అని కూడా అంటారు. ఇబాదత్ ఖానాని ఫతేపూర్ సిక్రీలో ఎవరు నిర్మించారు? అక్బర్, జహాంగీర్, షాజహాన్, ఔరంగజేబు. ఆన్సర్ అక్బర్. అక్బర్ నూతన మతాన్ని స్థాపించాలనే ఉద్దేశంతో దీన్ ఈ ఇలాహి అనే నూతన మతాన్ని స్థాపించడం కొరకు ఇబాదత్ ఖానా అనే ప్రత్యేకమైన మందిరాన్ని ఫతేపూర్ సిక్రీలో నిర్మించడం జరిగింది. జిజియా పన్నును అక్బర్ రద్దు చేసిన మరలా విధించిందెవరు? ఔరంగజేబు, అక్బర్, జహాంగీర్, హుమాయూన్. ఆన్సర్ ఔరంగజేబు.